Hello friends, welcome to all in one Khaja YouTube channel. Friends, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కార్ వచ్చేసి హ్యుందాయ్ వారి ఎక్స్టర్ అనమాట. The new Exter 1.2 Kappa X high dual CNG. ఇది సిఎన్జితో వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో ఉన్నటువంటి ఈ కారు మనకు GST తగ్గక ముందు ప్రైస్ ఎలా ఉంది, ఇప్పుడు GST తగ్గిన తర్వాత ప్రైస్ ఎలా ఉంది, ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనేది చూద్దాం. అయితే GST తగ్గక ముందు ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 7,50,990 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక GST వచ్చిన తర్వాత, తగ్గిన తర్వాత, మనకు GST తగ్గిన తర్వాత 6,86,947 రూపాయలు. అంటే ఇక్కడ మనకు 76,006 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక దీని యొక్క ఎక్స్షోరూమ్ ప్రైస్, ప్రస్తుతం ఎక్స్షోరూమ్ ప్రైస్ చూద్దాం. 6,86,947 రూపాయలు ప్రస్తుతం అయితే ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. ఇది GST తగ్గిన తర్వాత అనమాట. ఇక మనకు లైఫ్ ట్యాక్స్ వచ్చేసి 14% పడుతుంది. దానికి 96,523 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇక ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే 1+2, 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ వస్తుంది. 2 ఇయర్స్ వచ్చేసి థర్డ్ పార్టీ కింద వస్తుంది. దానికి గాను మనం చెల్లించవలసినటువంటి అమౌంట్ 49,027 రూపాయలు అక్షరాలు చెల్లించాలి. ఇక టెంపరరీ రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఆ మొత్తం ఛార్జెస్ చూసుకున్నట్లయితే 4,522 రూపాయలు మనం చెల్లించాల్సి వస్తుంది. అదే కాకుండా మన వెహికల్కి ఎసెన్షియల్ కిట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. దానికి 6,999 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఫోర్త్ ఇయర్ వారంటీ చూసుకున్నట్లయితే మనం చెల్లించాల్సిన అమౌంట్ వచ్చేసి 11,563 రూపాయలు అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. ఇక మొత్తం కలుపుకొని వచ్చేసి 8,56,381 రూపాయలు అయితే మనకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫైనాన్స్లో అమౌంట్ ఈ కార్ని తీసుకోవాలనుకున్నట్లయితే ప్రైవేట్ సెక్టార్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఎక్స్షోరూమ్ ప్రైస్ మీద అయితే మీకు 80% లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, తర్వాత ట్యాక్స్ పేయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఆన్ రోడ్ ప్రైస్ మీద మీకు 80% వరకు లోన్ ప్రొవైడ్ చేసే అవకాశం అయితే ఉంది, గమనించండి. అంతేకాకుండా మీకు లోన్ రావాలనుకున్నట్లయితే మీకున్నటువంటి సిబిల్ స్కోర్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో మీకు సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే మంచి లోన్ అనేది మీరు పొందవచ్చు, గమనించగలరు. ఇక ప్రస్తుతం మనం ప్రైవేట్ సెక్టర్ పర్పస్ చూద్దాం ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతం ఎక్స్షోరూమ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 6,86,947 రూపాయలు మనకు ఈ వెహికల్ యొక్క ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంది. దీనికి గాను 80% మీకు లోన్ ప్రొవైడ్ చేసినట్లయితే మీకు వచ్చే లోన్ అమౌంట్ వచ్చేసి 5,49,557 రూపాయలు లోన్ అమౌంట్ అయితే మీకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే మనకు వచ్చినటువంటి లోన్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ లోన్ అమౌంట్కి 10.25 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే మనకు 5 సంవత్సరాల వరకు డ్యూరేషన్ పీరియడ్ పెట్టుకున్నట్లయితే ప్రతి నెల మనం కట్టవలసిన ఈఎంఐ వచ్చేసి 11,744 రూపాయలు అయితే మనం చెల్లించవలసి వస్తుంది 60 నెలల వరకు, అంటే 5 సంవత్సరాల వరకు. ఇక మనం తీసుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్కి ఈ 5 సంవత్సరాలకు ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది అనుకున్నా అంటే 1,55,093 రూపాయల వరకు మనకు ఇంట్రెస్ట్ అయితే పడుతుంది మనం తీసుకున్నటువంటి లోన్ అమౌంట్కి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి అని అనుకున్నట్లయితే ఏదైతే ఆన్ రోడ్ ప్రైస్ ఉందో, అంటే ప్రస్తుతం ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 8,56,381 రూపాయి ఆన్ రోడ్ ప్రైస్ ఉండగా ఈ అమౌంట్ నుంచి మనకు వచ్చినటువంటి లోన్ అమౌంట్ ఏదైతే ఉందో 5,49,557 రూపాయలని తీసివేసినట్లయితే ఇక్కడ 3,06,824 రూపాయలు వస్తుంది. ఈ అమౌంట్ మనం డౌన్ పేమెంట్ కింద కట్టినట్లయితే మనం ఈ వెహికల్ని సొంతం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న గమనిక, ఇక్కడ డాక్యుమెంట్ ఛార్జెస్ అనేది నేను ప్రొవైడ్ చేయలేదు. మీకు డాక్యుమెంట్ ఛార్జెస్ కూడా కొంత ఎంతో అంత పడుతుంది ఫ్రెండ్స్. అది ఎంత అనేది మీకు షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, గమనించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.